ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానస పుత్రిక వాలంటరీ వ్యవస్థ అడ్డం తిరిగింది. ముఖ్యమంత్రి ఎంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం వేదికగా శ్రీ సత్యసాయి జిల్లా hindupuramలో వాలంటీర్లు తమ నిరసన కార్యక్రమానికి నాంది పలికారు. నేటి నుంచి మూకుమ్మడిగా తమ విధులను బహిష్కరిస్తున్నట్లు వారు ప్రకటించారు. పింఛన్ పంపిణీతో పాటు ఇతర ప్రభుత్వ కార్యక్రమాలు అన్నిటినీ బహిష్కరిస్తున్నట్టు వారు తెలియజేశారు. స్థానిక ఎంజీఎం హై స్కూల్లో క్రీడా మైదానంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి హాజరైన వాలంటీర్లు కార్యక్రమం ముగింపు సమయంలో Hindupuram YSR Congress party incharge Deepika వేణురెడ్డిని కలిసి తమ సమస్యలను విన్నవించుకోవాలని ప్రయత్నించారు. అయితే ఆమె వాలంటీర్ల సమస్యల గురించి పట్టించుకోకుండా కారు ఎక్కి వెళ్లిపోయారు. దీంతో వారు మున్సిపల్ కార్యాలయం వద్దకు చేరుకొని కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. అయితే మున్సిపల్ కమిషనర్ వాలంటీర్ల వేదనను వినేందుకు ముందుగా నిరాకరించారు. చివరకు 5 మంది మాత్రమే తన ఛాంబర్లోకి వచ్చి వారి సమస్యలు తెలియజేయాలని చెప్పడంతో వాలంటీర్ల ప్రతినిధులు కమిషనర్ను కలిసి తమ సమస్యలను వివరించడం జరిగింది. అయితే వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి తాను ఏమి చెప్పలేనని, మీ సమస్యలకు సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తానని తెలియజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మీడియాతో మాట్లాడుతూ తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, నెలకు 18,000 రూపాయలు ప్రకారం గౌరవ వేతనం అందజేయాలని, ప్రమాద బీమా సౌకర్యం ఏర్పాటు చేయాలని, ఈఎస్ఐ, పీఎఫ్ లాంటి సౌకర్యాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. తాము ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని వారు తెలియజేశారు. నేటి నుంచి తమ విధులను బహిష్కరిస్తున్నామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి జగన్ స్పందించే వరకు తాము ఆందోళన కొనసాగిస్తామని వారు పేర్కొన్నారు. బుధవారం తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాల వద్ద ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు తెలియజేశారు. వాలంటీర్లు ఎవరు భయపడాల్సిన పని లేదని, మన ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని, మన సమస్యల పరిష్కారం కోసం ఆందోళన బాట పడుతున్నామని వారు తెలియజేశారు. ఈ నెల 31న పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎవరు కూడా అధికారుల నుంచి డబ్బులు తీసుకోరాదని నిర్ణయం తీసుకున్నారు.
ఏమన్నా కానీ మేము కమిషనర్ సార్ కూడా మాట్లాడినాము. అండ్ డైరెక్ట్గా నెలకి ఖచ్చితంగా మాకు ఇచ్చిన 3 డేస్ మాత్రమే, కానీ ఇక్కడ మాత్రం డైలీ వేయాలి అటెండెన్స్. అందరికీ తెలుసా? ఏమన్నా తెలుసు కదా. డైలీ అదే చెప్తాను. మనకి కమిషనర్ సార్కి అడిగితే లేదు, మేము పరిగణన తీసుకునేది వారానికి 3 డేస్ మాత్రమే మీకు, కానీ వీళ్ళు అందరూ ఇట్లా చేస్తామని చెప్పేసి కమిషనర్ సార్తో మాట్లాడడం జరిగింది. అది కూడా సార్ కూడా మా సానుకూలంగా చెప్పారు. ఏమంటే మెయిన్గా మన కారణం ఏంటంటే మా డిమాండ్స్ ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళు తీసుకెళ్తారని చెప్పారు సారు. దానికి ధన్యవాదాలు తెలుసుకుంటూనే మేము సెలవు తీసుకుంటున్నాం. Thank you so much sir.
కేంద్రాలయం దగ్గర ఉన్నాము, కమిషనర్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. మా డిమాండ్స్ ఏమంటే మేము అందరూ వాలంటీర్గా వర్క్ చేస్తున్నాము. మా వేతనాలను పెంచాలి, మాకు ఒక ఉద్యోగ భద్రత కావాలని మాత్రమే వినతి పత్రం అందించడానికి వచ్చినాము మేము ఇక్కడికి. మాకు ఎలాంటి ఇది లేకుండా మా ఉద్యోగానికి ఒక భద్రత అంటూ కల్పించాలి.
మేము ఇప్పటి నుంచి 5 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాము. మాకు రెగ్యులరైజేషన్ అని ఏమీ లేదు. ఇంతవరకు కష్టపడిన దానికి మా ఏజ్ మా బార్ అయిపోయింది. మేము దేనికన్నా వెళ్దామన్నా కూడా మేము ఇంకా వెళ్ళలేము. కాబట్టి మాకు రెగ్యులరైజేషన్ చెయ్యండి. ప్లస్ మేము మా జాబ్ చార్ట్ ఏదో ఫస్ట్ చెప్పండి. అది లేకుండా 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాం కాబట్టి మాకు జాబ్ చార్ట్ లేకుండా వాళ్ళంతకు వాళ్ళు ఏదో ఒకటి వర్క్ చేపిస్తున్నారు. కానీ మాకు అది ఏమీ అని తెలియదు. ప్రతి ఒక్కటి సిఎఫ్ఎంఎస్డి ఇప్పుడు ప్రెసెంట్ వచ్చింది, కానీ ఇంతకుముందు ఈ సిఎఫ్ఎంఎస్ లేదు. మా ఆధార్ నెంబర్తో చేయించుకున్నారు, కానీ వర్క్ అయితే మాది కాదు, మొత్తం సచివాలయం స్టాఫ్ నుంచే జరుగుతుంది. కాబట్టి మాకేదో వర్క్ మా జాబ్ చెప్తే మేము చేస్తాము. కాబట్టి ప్రెసెంట్ గౌరవ వేతనం పెంచండి.
మా ప్రెసెంట్ డిమాండ్ అంతే, మాకి గౌరవ వేతనం పెంచాలి, మాకి ఉద్యోగ భద్రత కల్పించాలి.
ప్రెసెంట్ రెగ్యులరైజేషన్ కూడా చేసి ఎట్లా ఉద్యోగ మధ్య పెంచండి.
దానికోసం మాత్రమే మేము పోరాడుతున్నాం. అలాంటే కానీ గవర్నమెంట్కు కానీ గవర్నమెంట్ ఉద్యోగులకు కానీ ఎవరికి మేము వ్యతిరేకం కాదు, మేము ఎవరికి వ్యతిరేకం కాదు
అగైన్స్ట్గా అయితే మేమైతే చేయలేదు, మేమైతే అగైన్స్ట్ కాదు. ఎప్పుడైనా జగనన్న పాలకులమే మేము, కాబట్టి మాకే కొంచెం సపోర్ట్ చేయండి అని అడుగుతున్నాము
అడుగుతున్నాం, అంతేగాని మేము ఎవరికి వ్యతిరేకం కాదు.
గౌరవ వేతనం అంటే మీకు ఎంత మాత్రం ఎక్స్పెక్టేషన్ అమ్మా మీది?
సార్. 18 వరకు అడుగుతున్నాం సార్ మేము,
మాకు నెలకు కనీస వేతనం రోజుకి కనీసం 600 చొప్పున అడుగుతున్నాం మేము.
రూపాయలు మేము చెప్పని అడుగుతున్నాం సార్.
18,000 రూపాయలు మాకు జీతం వేతనం ఇవ్వాలని కోరుతున్నాం, అంతే. Thank you.
Thank
Okay.
ఏం కావాలి సమాధానం? చూస్తున్నాము, నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు, నేను స్టడీ చేయాలి, దాన్ని బట్టి ఏం చేయాలో నిర్ణయించుకుంటాం అంతే తప్ప సమాధానం ఇంతే కదా. మీరు కష్టపడుతున్నారు, చెప్పేది మా మీరు కష్టపడుతున్నారు కాదనట్లేదు, మీకు బాధలు ఉన్నాయి కాదనట్లేదు. మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు, చూస్తున్నాం కదా, అదే అన్నాను, అది పద్ధతి కాదు కదా. యా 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 మేము చూస్తాము.
ఆయనే మంత తీస్తున్నాడు వీడియో.
వదిలేమ్మా.
లాస్ట్ ఆశా వర్కర్లు చేసే పనులు కూడా మా దగ్గర చేపిస్తున్నారు సార్.
ఇప్పుడు బాబు, మీరు జాయిన్ అయినప్పటి నుంచి నేను ఉన్నాను. మీ అందరిని ఏమన్నామంటే ప్రజలకి డోర్ టు డోర్ చేసేసి అన్ని సర్వీసెస్ ఇవ్వమన్నాము. సర్వీసెస్ పెంచొద్దా వాళ్ళకి, ప్రజలకి? మరి ఎలా? సరే, ఓకే, రిప్రజెంటేషన్ ఇచ్చారు, నేను చూస్తాను. సరేమ్మా, రిప్రజెంటేషన్ ఇచ్చారు, నేను చూస్తాను.
మన హక్కుల్ని మేము పోరాడదాం అంతే. మనం న్యాయం జరగాలి కోసం దానికోసం మేము పోరాడుతున్నాం అంతే.
మాకు జాబ్ చార్ట్ ఇవ్వండి, రెగ్యులరైజేషన్ చేయండి అని మేము అడుగుతున్నాము. ఇంకా ఒకటి వేరొకటైతే మేము అడగలేదు. ఉద్యోగ భద్రత పెంచాలి.
18 to 35 years వరకు మేము పనిచేసాము.
ఇంతవరకు 5,000 శాలరీతో జీతంతో మాకు ఎటువంటి అలవెన్స్లు కానీ ఈఎస్ఐ కార్డు కానీ ఎటువంటి మాకు అందలేదు. మాకు ఎటువంటి ఏమన్నా ప్రమాదం జరిగినా కూడా ఎటువంటి మాకు ఎవరు తాలూకాలో తెలియని మాకు పరిస్థితి.
బీమాలు లేవు. ఇప్పుడు ఆడదాం అన్న ప్రోగ్రామ్ కూడా మాకు వాలంటీర్కి రిజిస్ట్రేషన్ చేసుకోనికి ఛాన్స్ లేదు.
సార్, ఇక్కడ ప్రతి ఒక్కరు యూజీ పీజీ చదివిన వాళ్ళే ఉన్నాం సార్. 5 ఇయర్స్ నుంచి వేస్ట్ చేసుకున్నాం. ఇంకా మీదన్నా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నాం సార్.
మేము ఇతర జాబుల్లో పోయింటే మా జాబ్ చార్ట్ కూడా మాకు వేరే ఉంటాడు, మా శాలరీ కూడా పెరుగుతా ఉండు, ఇంక్రీజ్ అవుతా ఉండు. మాకు ఈ 5 ఏళ్ళ నుంచి మేము పెళ్ళిళ్ళు అయ్యి మాకు పిల్లలు కూడా ఉన్నారు.
ఈ 5,000
ఆ 5,000 రూపాయలతో మేము ఎలా బతకాలి? కొంచెం ఒక ఆలోచించాలని కోరుతున్నాము.
ఇక్కడ ఉండే కరోనా టైంలో ప్రతి ఒక్కరికి చాలా సమస్యలు వచ్చాయి.
ఇది చేసి వేరే పని చేసే గుణ అవకాశం దొరకడం లేదు మాకు.
కరోనాలో చాలా మంది వైఫ్స్ ఉన్నారు, హస్బెండ్స్ లేరు. హస్బెండ్స్ అలా చాలా మంది ఉన్నారు సార్.
అట్లా ఇదైపోయినారు.
మాకు 5,000 రూపీస్తో ఏం జరుగుతుంది సార్? కాబట్టి మాకు పెంచాలని మేము కోరుకుంటున్నాం సార్.
డైలీ కూలీ
అయ్యే వరకు మేము విధులకి పోదలుచుకోలేదు, ఓకేనా? పింఛన్ కూడా ఇచ్చేది అవసరం లేదు. 31st నైట్కు ఎవరు కానీ పింఛన్ అమౌంట్ తీసుకోకండి. మేము ఎటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకత అస్సలు కాదు, ప్రజలకు ఇబ్బంది పెట్టలేదు. మా విధులు మేము వర్తించము అంతే. మాకు ఏదో ఒకటి పరిష్కారం న్యాయం జరిగే వరకు ఎటువంటి విధులకి పోము.
వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత.